ప్రధాని మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ భేటీ అయింది. ఇప్పటికే సిసిఎస్ సిపిఏల సమావేశం ముగిసింది. పహల్గాం దాడితో పాటు పాక్పై ఆంక్షలపై ఇప్పుడు చర్చ జరుగుతోంది. మధ్యాహ్నం మూడు గంటలకు కేబినెట్ నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది. కేంద్ర మంత్రులు రాజ్నాథ్, అమిత్ షా తోటి మోదీ ప్రత్యేకించి సమావేశమయ్యారు. ఢిల్లీలో సమావేశాల పరంపర కొనసాగుతోంది. ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశం ముగిసింది. ఇప్పటికే సిసిఎస్ సిపిపిఏ సమావేశాలు కూడా ముగిశాయి. పహల్గాం దాడితో పాటు పాక్పై ఎలాంటి ఆంక్షలు విధించాలన్న విషయంపై చర్చించారు. కేబినెట్ భేటీ ముగిసిన వెంటనే సీనియర్ మంత్రులు రాజ్నాథ్, అమిత్ షా తోటి ప్రత్యేకంగా సమావేశమయ్యారు మోదీ. ఢిల్లీ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి గోపి ప్రస్తుతం మనకి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపి, కేంద్ర కేబినెట్ సమావేశం కూడా ముగిసినట్టుగా ఉంది. సో బ్రీఫింగ్ ఎంతసేపట్లో చేయబోతున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఏమైనా క్లూ ఉందా?
ఎస్, పహల్గాం ఉగ్రదాడికి సంబంధించి భారత భద్రతా అంశాలకు సంబంధించి సుమారు రెండు గంటల పాటు ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో కీలక సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాలకు సంబంధించి మధ్యాహ్నం మూడు గంటలకి కేబినెట్ బ్రీఫింగ్ ఉండబోతోంది. కేంద్ర మంత్రి ముఖ్యంగా ఈరోజు కేబినెట్ సమావేశంలో చర్చించిన అంశాలకు సంబంధించి నిర్ణయాలు వెల్లడించబోతున్నారు. భద్రతా పరంగా భారత ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, ఉగ్రవాద ఏరివేతకు సంబంధించి తీసుకోబోయే ఆపరేషన్ సహా పార్లమెంటు ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తారా, అలాగే పాకిస్తాన్ పైన దౌత్యపరంగా, వాణిజ్యపరంగా, భద్రతా పరంగా, సైనిక పరమైన చర్యలకు భారత్ ఏమైనా సిద్ధమవుతుందా, మరిన్ని ఆంక్షల్ని పాకిస్తాన్ పైన విధించబోతున్నారా, వీటన్నిటికి సంబంధించిన అంశాలకు సంబంధించి మధ్యాహ్నం మూడు గంటలకే కేబినెట్ బ్రీఫింగ్ ఉండబోతోంది. ఇప్పటికే కేబినెట్ సమావేశానికి సంబంధించి ముఖ్యంగా ప్రపంచ దేశాలకు పాకిస్తాన్కి ఉగ్రవాదానికి ఉన్న సంబంధాలకు సంబంధించి ఒక నోట్ని కేంద్ర ప్రభుత్వ వర్గాలు విడుదల చేయడం జరిగింది. పాకిస్తాన్ ఉగ్రవాదానికి ఏ విధంగా సాయం చేస్తుంది ఆ విషయాన్ని పాకిస్తాన్కి సంబంధించిన మాజీ ప్రధాని అలాగే ప్రస్తుతం ఉన్న మంత్రులు ఒప్పుకున్న విషయాలన్నింటినీ కూడా కోట్ చేస్తూ ఒక నోట్ని విడుదల చేయడం జరిగింది. అంతేకాదు, పాక్లో ఉన్న ఉగ్రవాద సంస్థలు కేవలం భారత్లోనే కాదు, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, అలాగే యూకే, అమెరికా, రష్యా ఈ విధంగా వివిధ దేశాల్లో టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి పాల్పడిన ఉదంతాలన్నింటినీ పేర్కొంటూ ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ ఏ విధంగా ఉగ్రవాద సంస్థలకు సాయం చేస్తుంది అన్న అంశాలని బయట పెడుతూ ఒక నోట్ని ఇటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. సో ప్రపంచ దేశాల ముందు ముఖ్యంగా పాకిస్తాన్ని దోషిగా నిలబెట్టడం సహా ఇటు ఆర్థికంగాను, వాణిజ్యపరంగాను, అలాగే దౌత్యపరంగా కూడా పాకిస్తాన్ని మరింత ముఖ్యంగా ఇబ్బందులకు గురి చేసేందుకు భారత్ అన్ని విధాలుగా సంసిద్ధంగా కొన్ని కీలక నిర్ణయాలను తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది.
Right
సో దానికి సంబంధించి ఈరోజు క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీస్లో అలాగే క్యాబినెట్ కమిటీ ఆన్ ఎకనామిక్ అఫైర్స్లో కూడా చర్చ జరిగినట్లుగా తెలుస్తుంది. సో చూడాలి మధ్యాహ్నం మూడు గంటలకి పాక్ పైన అలాగే ఈ భద్రతా విషయంలో ఎటువంటి కీలక నిర్ణయాలు భారత ప్రభుత్వం తీసుకుందనేది మూడు గంటల బ్రీఫింగ్లో మనకు తెలియబోతోంది.
All right Gopikrishna, so three o'clock ఒక బిగ్ బ్రేకింగ్ మనం చూడబోతున్నాము. మూడు గంటలకి ఈ మీటింగ్ తర్వాత తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి కేంద్ర మంత్రులు బ్రీఫ్ చేయబోతున్నారు. ఏం జరగబోతుందో అది మనం మినిట్ టు మినిట్ ట్రాక్ చేద్దాం. మూవీ.